వందనాలండి. ఈరోజు November 18. పౌలు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. పౌలుని గురించిన తెలుసుకోవాల్సిన విషయాలు అనేకం ఉన్నాయి. ఒకటి తర్వాత ఒకటి చూద్దాం. ఈరోజు పౌలును ఒక పరిసయ్యునిగా చూద్దాం. అపొస్తలుల కార్యం 23:6లో వారిలో ఒక భాగము సద్దుకయులను మరి ఒక భాగం పరిసయ్యులను అయి ఉన్నట్లు పౌలు గ్రహించి, సహోదరులారా, నేను పరిసయ్యుడను, పరిసయ్యుల సంతతి వాడను. మనకున్న నిరీక్షణను గురించి మృతుల పునరుత్థానమును గురించి నేను విమర్శించబడుచున్నాను అని సభలో బిగ్గరగా చెప్పాను. తార్సువాడైన సౌలు విద్యావంతుడైన పరిసయ్యుడు. మోషే ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్ర బోధకుడైన గమాలియేలు పాదాల దగ్గర తన చిన్న ప్రాయం నుండి శిక్షణ పొందినవాడు. అక్కడే అతను తన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయగు శిక్షితుడైనాడని అపొస్తలుల కార్యం 22:3లో తన గురించి తానే చెప్పాడు. అతని విషయంలో కేవలం శిక్షణ పొందుటే కాకుండా అతను జన్మత పరిసయ్యుడు. చాలా సంవత్సరాల తర్వాత ప్రధాన యాజకులతోనూ మహాసభ వారితోనూ మాట్లాడుతూ మనం పైన చదువుకున్న మాటలు చెప్పాడు. పరిసయ్యుణ్ణి పరిసయ్యుల సంతతి వాడను అని అన్నాడు. ఫిలిప్పీ 3:3-6లో తాను అంతవరకు వేటిని గురించి అతిశయపడుతున్నాడో అవన్నీ పెంటతో సమానంగా ఎంచుతున్నాను అని పరిశుద్ధులకు వివరించాడు. ఇంకొక అంశం కూడా అగ్రిప్పరాజుతో మాట్లాడుతున్నప్పుడు అపోస్తలుల కార్యం 26:4-5లో వివరించాడు. మొదటి నుండి యెరూషలేములో నా జనం మధ్యను బాల్యం నుండి నేను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో ఈ యూదులందరూ ఎరుగుదురు. వారు మొదట నుండి నన్ను ఎరిగిన వారు కనుక మతంలోని బహునిష్టగల తెగను అనుసరించి పరిసయ్యునిడిగా ప్రవర్తించినట్టు చెప్పగలరు అన్నాడు. సౌలు స్టెఫెన్ మరణానికి సాక్షిగాను సమ్మతించిన వాడిగాను ఉన్నాడు. ఆ తర్వాత ప్రభు శిష్యులను బెదిరిస్తూ హత్యలు చేస్తూ ఖైదుల్లో పెడుతూ ప్రధాన యాజకుని దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకొని అనుమతి పత్రాలు తీసుకొని దమస్కుకు వెళ్ళేదానికి బయలుదేరాడు. ఇటువంటి వ్యక్తి ఎలా మారాడు? ఆ తర్వాత తన నేపథ్య ఆధిక్యతలన్నిటినీ పెంటతో సమానంగా ఎందుకు చూశాడు? దీనికి కారణము దమస్కు మార్గంలో యేసయ్య తనను తాను ప్రత్యక్షపరచుకునుట. అక్కడే యేసుక్రీస్తు మరణించలేదని, ఆయన సజీవునిగా పరలోకంలో ఉన్నాడని తెలుసుకున్నాడు. అంతవరకు ఆయన చనిపోయాడని ఖచ్చితంగా నమ్మాడు. అతని మార్పు గమనించదగ్గది. పరలోకం నుండి వెలుగు చూసి స్వరం విన్నప్పుడు నువ్వెవరు అని అడిగాడు. నేను యెహోవాను అని ఉంటే నమ్మేవాడు, ఎందుకంటే అతను యెహోవా దేవుడు పరలోకంలో ఉన్నాడని తెలుసు కాబట్టి. కానీ నేను యేసును, నువ్వు హింసించవచ్చున్నవాడిని అని వినపడేసరికి వెంటనే అతనిలో మార్పు వచ్చింది. ప్రభువా అని పిలుస్తున్నాడు.
స్టెఫను హతసాక్షి అయినప్పుడే అతనిలో తాను పాపం చేశానన్న ఆలోచన కలిగింది. ఇప్పుడు యేసును ప్రభు అని పిలిచి తానేం చేయాలో అడిగాడు. దేవుడు క్రీస్తును మరణం నుండి లేపాడని నమ్మాడని ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. తాను పరిసయ్యుడను అని గర్వించే వ్యక్తి అద్భుతంగా రక్షింపబడ్డాడు. ప్రభువు మహిమా దర్శనంతో తను తాను తగ్గించుకున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, పౌలు లాంటి వాళ్ళు కూడా మారేదానికి అవకాశం ఇస్తున్న దేవా, అసలైన మార్పు అతనిలోనే మేము చూడగలం తండ్రి. అటువంటి మార్పు మాలో కూడా రావాలని మేము కోరుకుంటుండగా మీరు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.